Hi, welcome to our channel. So మరి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు మనకు రెండు వేల ఇరవై ఆరులో కూడా లక్షలాది ఉద్యోగాలతో మీకు ఉద్యోగ అవకాశాలను కల్పించడానికి ప్రయత్నం చేస్తుంది. మరి ఎవరైతే గత సంవత్సరం అంటే ఈ సంవత్సరంలో పడినటువంటి నోటిఫికేషన్లకు అప్లై చేసుకోలేదో, లేదా అప్లై చేసి నెక్స్ట్ ఉద్యోగాలకు కూడా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, కొత్తగా రైల్వే ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో ఆస్పిరెంట్స్ వాళ్ళందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఏంటంటే మనకు ఇరవై రెండు వేల పైచిలుకు ఖాళీలతో ఇరవై రెండు వేల పైచిలుకు ఖాళీతో ఈసారి రైల్వే group D notification రాబోతుంది. సో మరి గ్రూప్ డి నోటిఫికేషన్కి సంబంధించి అసలు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎలా ప్రిపేర్ కావాలి, ఏజ్ ఎట్లా ఉంటుంది, అదేవిధంగా సిలబస్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అంశాలతో మనం ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా ఆ సంవత్సరంలో మీతో ప్రభుత్వ ఉద్యోగం కొట్టించాలి అనేటువంటి ప్రోగ్రాంతో లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ అనేటువంటి ఒక బ్యాచ్ని తీసుకురావడం జరిగింది. ఇది తెలంగాణ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఈ బ్యాచ్ ఇలా ఇలాంటి తరహా ప్రోగ్రామ్ అనేటువంటిది మొట్టమొదటిసారి తీసుకొస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ ఏ విధంగా ఉంటుందంటే, ఒక వ్యక్తి మీరు జాయిన్ అయితే మీరు ఏ టైంలో చదువుతారో మీ యొక్క వివరాలు తెలుసుకొని మీ యొక్క అను మీకు అనుగుణంగా ఒక షెడ్యూల్, ఏ రోజు ఏం చదవాలని ఒక షెడ్యూల్ డిజైన్ చేసి యాజ్ పర్ that schedule మీకు అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీలతో క్లాసులు అందించి, అదేవిధంగా ఆ షెడ్యూల్కి అనుగుణంగా క్లాసులకు అనుగుణంగా మెటీరియల్ తెలుగు ఇంగ్లీష్ మీడియంలో మీకు మెటీరియల్ అందించి, ప్రతిరోజు మీకు ఇచ్చినటువంటి షెడ్యూల్కి అనుగుణంగా టెస్ట్ కండక్ట్ చేసి, టెస్ట్ అయ్యాక టెస్ట్ ఎక్స్ప్లెనేషన్ చేసి, ఆ తర్వాత మీకు ప్రతి వీక్లీ రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేసుకుంటూ మీకు బిట్ బ్యాంకులు కూడా అందిస్తూ ఏ టు జెడ్ కంటెంట్ అందించి రెండు సంవత్సరాల వ్యాలిడిటీ ఇచ్చి ఖచ్చితంగా మీతో ఒక ప్రభుత్వ ఉద్యోగం కొట్టించే విధంగా పర్సనల్ గైడెన్స్తో ఎప్పటికప్పుడు మీతో మాట్లాడుతూ డౌట్స్ క్లియర్ చేస్తూ ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఇచ్చే ప్రోగ్రామ్ ఇది. మీరు ఇంటి దగ్గర కూర్చొని ఆఫ్లైన్కి వెళ్ళే విధంగా ఆఫ్లైన్ కోచింగ్ ఏ విధంగా ఉంటుందో అలాంటి కోచింగ్ పొందే విధంగా ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసాం. ఇలాంటి వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్ కేవలం మనం మాత్రమే అందిస్తున్నాము. వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫీజు టూ థౌసండ్ ఉంటుంది, వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. మరి ఎవరైతే గృహిణులు ఉన్నారో, ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారో, కోచింగ్లకు వెళ్ళలేని ఉన్నారో వాళ్ళకి అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్. మరి ఆసక్తి ఉంటే ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలని, బ్యాచ్ నెలకు ఒకే బ్యాచ్ ఉంటుంది, బ్యాచ్కి యాభై మంది మాత్రమే. బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. ఓకేనా? సో మరి ఇప్పుడు ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి చూసుకుంటే రాబోయేటువంటిది ఒక భారీ నోటిఫికేషన్ రాబోతున్నట్టుగా ఇరవై రెండు వేల ఖాళీలు, ఇరవై రెండు వేల వేకెన్సీస్ తోటి మనకు ఇరవై రెండు వేల వేకెన్సీస్తో ఈ యొక్క ఏదైతే వేకెన్సీ లిస్ట్ అనేటువంటిది ఆర్ఆర్బి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. వేకెన్సీస్ లిస్ట్లో మనకు చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేల ఖాళీలతో. సో మరి ఇరవై రెండు వేల ఖాళీలు అనేటువంటిది మామూలు విషయం కాదు. మరి ఇరవై రెండు వేల ఖాళీలు ఇవి మాత్రమే కాదు, మీరు మెంటార్షిప్లో జాయిన్ అయితే గ్రూప్ డి కానీ, రాబోయే ఎన్టీపీసీ కానీ, అదే సెక్షన్ కంట్రోలర్ కానీ, లేదంటే తెలంగాణ ఉద్యోగాలకు సంబంధించి కానీ ఎవరికి వాళ్ళకి ప్రత్యేకమైన బ్యాచెస్ అనేటువంటివి ఉంటాయన్నమాట. సో మరి ఇక్కడ ఈ గ్రూప్ డి మీరు సాధించాలనుకున్నప్పుడు మీరు టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. ఐటీఐ కదా క్వాలిఫికేషన్ అని అనుకోవచ్చు. మరి దాని మీద కేసుకు వెళ్ళారు మొన్న.
ఐటీఐ వాళ్ళు ఏం చేశారు, టెన్త్ మీద ఎలా ఇస్తే కుదురుతుంది, టెన్త్ మీద ఇవ్వకూడదు, మాకు ఐటీఐకి అన్యాయం జరుగుతుంది, సో మాకు ఐటీఐ కూడా ఇచ్చేయాలి ఇవ్వాలి అని చెప్పేసి వెళ్తే ఏమైంది, కోర్టు ఆ కేసుని డిస్మిస్ చేసేసింది. అంటే ఇప్పుడు మనకి ఏ క్వాలిఫికేషన్ అనుకోవాలి, మనం టెన్త్ క్లాస్ అనే అనుకోవాలి. ఓకేనా, టెన్త్ క్లాస్ క్వాలిఫై ఉన్న వాళ్ళే ఈ ఉద్యోగానికి అర్హులు అవుతారు. సో మరి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు, ముప్పై ఆరు సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ మీరు ఈ ఉద్యోగాలకి ఎలిజిబుల్ అవుతారు. ప్రిపరేషన్ మొదలెట్టండి. రైల్వేలో ఉద్యోగం కొట్టాలి, రైల్వే స్టేషన్లో ఉద్యోగం చేస్తూ తిరగాలి అనేటువంటి కసితో మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. నోటిఫికేషన్ వచ్చాక మొదలెడదాం అనేటువంటి యాటిట్యూడ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ కారండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు మన కోచింగ్లో జాయిన్ అవుతారు అవరా సెకండరీ. అద్భుతమైన కంటెంట్ రెడీ చేసుకోండి, అద్భుతమైనటువంటి మెటీరియల్ దగ్గర పెట్టుకోండి, సెల్ఫ్గా షెడ్యూల్ వేసుకోండి, ప్రిపేర్ అవ్వండి. ఈ రెండు వేల ఇరవై ఆరులో నేను జాబ్ కొట్టాలని అనుకోవాలి అంతే. ఎదురు చూడడానికి, ఎదురు చూసి మోసపోవడానికి ఇలా ఈ ఉద్యోగాలేమి రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఉద్యోగాలు కాదు. వాళ్ళైతే ఎలక్షన్ టైం ముందు ఇస్తారు, కానీ ఈ సెంట్రల్ కదా one by one every year ఇచ్చుకుంటూ పోతుంటారు, మనం వెళ్ళి అందుకోవడమే అనమాట. సో ఇరవై ముప్పై ఆరు సంవత్సరాల వరకు ఉన్నటువంటి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఎగ్జామ్ తెలుగు మీడియంలో ఉంటుంది, అదొక అద్భుతమైన అవకాశం. ఎస్ఎస్సీలా కాకుండా ఇప్పుడు తెలుగు మీడియంలో ఎగ్జామ్ మీరు RRB group D Telugu మీడియంలో కూడా రాసుకోవచ్చు. ఇంగ్లీష్ మీడియంలో రాయొచ్చు, తెలుగులో రాయొచ్చు, మీ ఇష్టం అనమాట. మరి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే మూడు సెలక్షన్ ప్రాసెస్లో మూడు స్టేజెస్లో ఉంటుంది. ఏంటి ఆ మూడు stages? Computer based test C B T, physical efficiency test P E T, document verification okay D. ఇలా మూడు ప్రాసెస్లో మీరు ఇది సాధించాల్సి ఉంటుంది. ఫస్ట్ మీకు పెట్టేది computer based test. Computer based test వంద మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. వంద క్వశ్చన్స్కి వంద మార్కులు ఉంటాయి. ఇచ్చే టైం ఎంత అంటే నైంటీ మినిట్స్ టైం ఇస్తాడు. ఒక రాంగ్ ఆన్సర్కి zero point three three negative mark అనేటువంటిది కోల్పోతారు. మరి వంద మార్కులు ఏ విధంగా ఉంటాయి అని చూసుకుంటే మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ముప్పై క్వశ్చన్లు ముప్పై మార్కులు, జనరల్ సైన్స్ ఇరవై ఐదు క్వశ్చన్లు ఇరవై ఐదు మార్కులు, అదేవిధంగా జనరల్ అవేర్నెస్ ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్కులు, మ్యాథమెటిక్స్ టెన్త్ క్లాస్ లోపు ఇరవై ఐదు క్వశ్చన్లు ఇరవై ఐదు మార్కులు, మొత్తం వంద క్వశ్చన్లు వంద మార్కులు. ఒకవేళ ఒక గ్రూప్ డి క్యాండిడేట్ మన దాంట్లో జాయిన్ అయ్యాడు అనుకోండి, మేము గ్రూప్ డి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాం అన్నప్పుడు వీటికి ఏ రోజుకు ఆ రోజు షెడ్యూల్ వేసి లైవ్ క్లాసులు, రికార్డెడ్ క్లాసులు, అది కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ వన్ ఫ్యాకల్టీలతో క్లాసులు అందిస్తూ మీకు కోచింగ్ ఉంటుంది. మెటీరియల్ కానీ, బిట్ బ్యాంకులు కానీ, రోజు టెస్టులు కానీ, రోజు డౌట్ క్లియరెన్స్ కానీ, రోజు మీరు మాతో మాట్లాడడం కానీ, మీరు చదువుతున్నారా లేదో నేను ఫోన్ చేసి చెక్ చేసుకోవడం కానీ అన్నీ ఈ ప్రోగ్రాంలు ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఓకే, సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మరి మేల్ క్యాండిడేట్స్ మరి పీఈటీ ఎలా చేయాలంటే మేల్ క్యాండిడేట్ ఎవరైతే అబ్బాయిలు ఉన్నారో వాళ్ళు ముప్పై ఐదు కేజీలు ముప్పై ఐదు కేజీల వెయిట్ పెట్టుకొని వంద మీటర్లు రెండు నిమిషాల్లో పరిగెట్టాలి. అదే అమ్మాయిలు చూసుకున్నారనుకోండి, అమ్మాయిలు చూసుకుంటే మనకి ఇరవై కేజీలు వెయిట్ భుజం మీద పెట్టుకొని వంద మీటర్లు రెండు నిమిషాల్లో పరిగెట్టాలి. అదేవిధంగా థౌజండ్ మీటర్స్ వెయ్యి మీటర్ల రన్నింగ్ నాలుగు నిమిషాల పదిహేను సెకండ్స్లో కొట్టాలి. అమ్మాయిలు ఇదే వెయ్యి మీటర్లు అంటే ఒక కిలోమీటర్ అనమాట, రన్నింగ్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లో కొట్టాలి. ఓకే, సో ఇలా మనకి ఫిజికల్ టెస్ట్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో మరి నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ సిలబస్ అనేటువంటి చూసుకున్నట్టు జనరల్ సైన్స్లో physics, chemistry, life science tenth class వరకు ఉంటుంది. జనరల్ అవేర్నెస్లో current affairs, current awareness, sports, culture, personalities, economy, politics అనేటువంటి ఉంటాయి. మ్యాథ్స్లో మనకి number system, BODMAS, decimals, factors, time and work, time and distance, super root, calendar, clock, pipes అలా ఉంటాయి. జనరల్ ఇంటెలిజెన్స్ చూసుకుంటే coding, decoding, analogy, mathematical operations, reasoning, relationship, syllogism, jumbling, Venn diagrams, classification ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా మీరు అది ఒక అవపోసన పట్టుకొని మీరు ప్రిపేర్ అయితే కనుక అద్భుతంగా ఈ యొక్క ఉద్యోగాలను కొట్టచ్చు. సార్ మనకు మెంటర్షిప్ వద్దే, ఓన్లీ వీడియో క్లాసెస్ చూసుకొని నేను ప్రిపేర్ అయిపోతాను అని అనుకున్న వాళ్ళు ఇక్కడ మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే RRB group D course కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే లభిస్తుంది. మీరు అలాగైనా తీసుకొని ప్రిపేర్ అవ్వచ్చు. బట్ మెంటర్షిప్లో జాయిన్ అవ్వడం అడ్వాంటేజ్ ఏంటంటే టూ ఇయర్స్ ఉంటుంది. Not only group D, అన్ని ఉద్యోగాలకు ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్ ఉంటుంది. Person to person doubts clarification ఉంటుంది. అద్భుతంగా ప్రోగ్రామ్ ఉంటుంది. వివరాల కోసం డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Genuine job updates, genuine job guidance and genuine classes కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీరు ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారా? మీ క్వాలిఫికేషన్కి ఏ ఏ ఉద్యోగాలు ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతున్నాయని తెలియట్లేదా? అదేవిధంగా ఎలా ప్రిపేర్ అవ్వాలని మీకు అర్థం కావట్లేదా? ఏ బుక్స్ ఫాలో అవ్వాలని తెలియట్లేదా? ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఏ సబ్జెక్ట్ ముందు చదవాలి, ఎలా చదవాలి అనేటువంటి అంశాలు మీకు తెలియనప్పుడు మా దగ్గర మీరు పర్సనల్ గైడెన్స్ తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఇక్కడ కనిపించేటువంటి నెంబర్కి వాట్సాప్కి పర్సనల్ గైడెన్స్ అని మెసేజ్ చేయండి. ఇది పెయిడ్ సర్వీస్.